Hi friends, welcome back to my channel. మిత్రులారా, ఈరోజు ఒక చిన్న ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేద్దామని ఈ వీడియో చేస్తున్నాను. నిన్న నాకు తెలిసిన వాళ్ళు ఈ ఇంజనీరింగ్ అడ్మిషన్స్ కోసం ఒక కాల్ అయితే చేయడం జరిగింది. అయితే వాళ్ళు నన్ను అడిగిన క్వశ్చన్ ఏంటంటే, సార్ మేము ఎంసెట్ ఎగ్జామ్ రాసాము, నాకు పలానా ర్యాంక్ వచ్చింది, నాకు పలానా కాలేజీలో CSE బ్రాంచే కావాలి, అయితే నాకు వచ్చిన ర్యాంక్కి ఆ కాలేజీలో CSE బ్రాంచ్ వస్తుందా రాదా అని అడిగారు. అయితే నేను వాళ్ళ డీటెయిల్స్ అన్నీ అడగడం జరిగింది. మీకు ఎంత ర్యాంక్ వచ్చింది, మీరు ఏ బ్రాంచ్ కావాలనుకుంటున్నారు, ఆ కాలేజీ ఫిక్స్ అయ్యారా అనే మొదలైన డీటెయిల్స్ అన్నీ అయితే అడగడం జరిగింది. వాళ్ళైతే, సార్ నాకు ఆ కాలేజీలోనే CSE బ్రాంచే నాకు కావాలి, నేను వేరే కాలేజ్ నేను ఏది నాకు అవసరం లేదు, నేను ఆ కాలేజీలోనే జాయిన్ అవ్వాలి, అది కూడా CSE బ్రాంచ్లోనే జాయిన్ అవ్వాలి, నాకు వచ్చిన ర్యాంక్కి ఆ కాలేజీలో వస్తుందా రాదా కొంచెం చెప్పండి సార్ అని అడగడం జరిగింది. అయితే నాకు కొంత ఆశ్చర్యానికి గురి చేసింది. ఎందుకంటే నేను వాళ్ళకి చాలా క్లియర్గా అడగడం జరిగింది. అదేంటంటే, మీరు భవిష్యత్తులో ఏమవ్వాలనుకుంటున్నారు, మీ గోల్ ఏంటి అని అడిగాను. అయితే వాళ్ళు దానికి చెప్పిన సమాధానం ఏంటంటే, సార్ నేను భవిష్యత్తులో సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవ్వాలనుకుంటున్నాను, కాబట్టి నేను CSE బ్రాంచ్లోనే జాయిన్ అవ్వాలనుకుంటున్నాను, కాకపోతే నాకు కొంచెం పెద్ద ర్యాంక్ వచ్చింది, ఆ ర్యాంక్కి ఫలానా కాలేజీలో వస్తుందా రాదా మీరు చెప్పండి సార్ అని మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు. అయితే నేను వాళ్ళకి క్లియర్గా చెప్పడం ఏంటంటే, మీరైతే CSE బ్రాంచ్ అనుకున్నారు, బాగానే ఉంది, మీరు కౌన్సిలింగ్లో మీరు ఏ కాలేజీ అయితే అనుకుంటున్నారో ఆ కాలేజీకి ఫస్ట్ ఆప్షన్ అయితే ఇవ్వండి. ఒకవేళ మీరు అనుకున్న కాలేజీలో మీకు CSE బ్రాంచ్ రాకపోతే నెక్స్ట్ మీ ఆల్టర్నేటివ్ ఏంటని అడగడం జరిగింది. అయితే వాళ్ళు దానికి చెప్పిన సమాధానం ఏంటంటే, ఒకవేళ నా ర్యాంక్కి ఆ కాలేజీలో CSE బ్రాంచ్ రాకపోతే నేను ఖచ్చితంగా మేనేజ్మెంట్ కోటాలో డొనేషన్ కట్టి నేను జాయిన్ అవుతాను అని చెప్పడం జరిగింది. వాళ్ళ ఆర్థిక పరిస్థితుల గురించి నేను అడిగితే వాళ్ళు చాలా మధ్యతరగతి కుటుంబం అని చెప్పారు. అయితే పలానా కాలేజీల్లో మీరు డొనేషన్లో లక్షల లక్షల ఫీజులు కట్టలేరు కదా, మరి ఎలా మీకు సాధ్యమవుతుందని అడగడం జరిగింది. అయితే నాకు CSE బ్రాంచే కావాలి, నాకు ఆ కాలేజీలోనే CSE బ్రాంచే నాకు కావాలి, దానికి నేను అప్పు చేసైనా డొనేషన్ కట్టి చదువుకుంటాను అని చెప్పడం జరిగింది. అయితే నాకు కొంత ఆశ్చర్యానికి గురి చేసింది. అయితే వాళ్ళకి నేను చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. అదేంటంటే, సరే నీకు వచ్చిన ర్యాంక్కి ఆ కాలేజీలోనే CSE బ్రాంచ్ అనుకుంటున్నావు కదా, ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్లో ఫస్ట్ ఆప్షన్ పెట్టండి, వస్తే హ్యాపీ. ఒకవేళ రాన పక్షంలో మీరు ఎలాగో సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవ్వాలనుకుంటున్నారు కదా, CSE బ్రాంచ్ కోసం అదే కాలేజీలో లక్షల లక్షలు అప్పులు చేసి డొనేషన్ కట్టే బదులుగా అదే కాలేజీలో మీకు వచ్చిన ర్యాంక్కి EC బ్రాంచ్లో సీట్ వచ్చే అవకాశం ఉంది, కాబట్టి మీరు CSEతో పాటు EC బ్రాంచ్ కూడా ఆప్షన్లో పెట్టండి అని చెప్పడం జరిగింది. అయితే సార్ నాకు CSE బ్రాంచే కావాలి, నాకు ECE బ్రాంచ్ వద్దు, ECE బ్రాంచ్లో జాయిన్ అయితే నాకు సాఫ్ట్వేర్ ఇంజనీర్ నేను కాలేను కదా, నా గోల్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవ్వాలి కదా, మరి దానికి మీరేమో ECE బ్రాంచ్లో జాయిన్ అవ్వాలంటున్నారు, పర్వాలేదు సార్ అప్పు చేసైనా నేను డొనేషన్ కట్టి CSEలో జాయిన్ అవుతానని చెప్పడం జరిగింది. అయితే అతనికి చాలా క్లియర్గా కొంచెం కౌన్సిలింగ్ చేసి మోటివేట్ చేయడం జరిగింది. అదేంటంటే, బాబు నీ లక్ష్యం సాఫ్ట్వేర్ జాబు, కానీ సాఫ్ట్వేర్ జాబ్ కావాలంటే ఏ బ్రాంచ్లో జాయిన్ అయినా సరే సాఫ్ట్వేర్ జాబ్ కొట్టవచ్చు. వాస్తవంగా ప్రజెంట్ అయితే CSE బ్రాంచ్కి ఫుల్ క్రేజ్ ఉంది, అది వాస్తవం. అయినప్పటికీ CSE తర్వాత అంత క్రేజీ ఉన్న బ్రాంచ్ ఏదైనా ఉందంటే అది ECE బ్రాంచ్. ECE బ్రాంచ్లో మీకు సీట్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఫస్ట్ ప్రియారిటీ CSEకి ఇవ్వండి, సెకండ్ ప్రియారిటీ అదే కాలేజీలో ECE బ్రాంచ్కి ఇవ్వండి. ఎలాగో సేమ్ కాలేజీ అనుకుంటున్నారు కాబట్టి ఆ కాలేజీలో CRT training కూడా ఉంటుంది కాబట్టి CSE బ్రాంచ్కి ఎలాంటి ట్రైనింగ్ ఉంటుందో ECE బ్రాంచ్ కూడా సేమ్ ట్రైనింగే ఉంటుంది. అలాగే CSE బ్రాంచ్కి ఎన్ని సాఫ్ట్వేర్ ఉద్యోగాలు అయితే వస్తాయో ECE బ్రాంచ్ కూడా అన్ని ఉద్యోగాలు వస్తాయి. కాబట్టి సీటు వస్తే ఓకే, సీటు రాని పక్షంలో లక్షల లక్షల డొనేషన్ కట్టి CSE బ్రాంచ్లో జాయిన్ అయ్యే బదులు మీరు ECE బ్రాంచ్లో జాయిన్ అయితే సరిపోతుంది. ఎందుకంటే ECE బ్రాంచ్లో సీట్ వస్తే మీకు ఎలాగో ఫీజు రీయింబర్స్మెంట్ వస్తుంది కాబట్టి ఒక్క రూపాయి కూడా ఖర్చు అవ్వదు, ఫ్రీగా చదువుకోవచ్చు. అదే CSE బ్రాంచ్లో డొనేషన్ కడితే లక్షల లక్షలు ఖర్చు అవుతాయి. ఈ 4 సంవత్సరాలు మనం క్యాలిక్యులేట్ చేసుకున్న అదనంగా ఖర్చు అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ 4 సంవత్సరాల్లో మీరు 10 నుంచి 12 లక్షలు మిగిలే ఛాన్స్ ఉంది. ఎలాగో మీది మధ్యతరగతి కుటుంబం అంటున్నారు కాబట్టి ECE బ్రాంచ్లో జాయిన్ అయితే మీరు ఎలాంటి అప్పులు చేయనవసరం ఉండదు, మీకు ఎటువంటి ఇబ్బందులు కూడా ఉండవు. మీరు మంచి కమిట్మెంట్తో చదువుకుంటే ECE బ్రాంచ్లో జాయిన్ అయ్యి మీరు సాఫ్ట్వేర్ జాబ్ ఈజీగా కొట్టొచ్చు. ఎందుకంటే ఏదైనా ఒక సాఫ్ట్వేర్ జాబ్కి వెళ్ళాలంటే ఇక్కడ బ్రాంచ్తో పని లేదు. సాఫ్ట్వేర్ జాబ్కి కావాల్సిన స్కిల్స్ మీరు నేర్చుకుంటే ఏ బ్రాంచ్లో జాయిన్ అయినా సరే మీరు హ్యాపీగా సాఫ్ట్వేర్ జాబ్కి వెళ్ళొచ్చు. కాబట్టి నేను చెప్పిన విషయం ఒకసారి బాగా ఆలోచించండి. CSE బ్రాంచ్ వీడియోస్ చూడండి, అలాగే ECE బ్రాంచ్కి సంబంధించిన వీడియోస్ చూడండి. ఆల్మోస్ట్ ఈక్వల్గానే సాఫ్ట్వేర్ ఉద్యోగాలు పొందుతున్నారు. అలాగే CSE బ్రాంచ్ చదువుతున్న వారికి ECE బ్రాంచ్ చదువుతున్న వారికి పెద్ద డిఫరెన్స్ అయితే లేదు, అందరికీ ఈక్వల్గానే
సాఫ్ట్వేర్ ఉద్యోగాలు వస్తున్నాయి. పైగా ఒకవేళ ECE బ్రాంచ్లో జాయిన్ అయితే గవర్నమెంట్ రంగంలోనూ అలాగే ప్రైవేట్ సెక్టార్లోను ఇండస్ట్రీలోను మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్లోను ఉద్యోగాలు పొందే అవకాశాలు ఉన్నాయి.
కాబట్టి ఇవన్నీ అంశాలు ఆలోచించుకొని నా ఛానల్లో ECE బ్రాంచ్ వర్సెస్ CSE బ్రాంచ్కి సంబంధించిన వీడియోస్ చాలా ఉన్నాయి. పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3 అవన్నీ చాలా క్లియర్గా చూసిన తర్వాత నీకే క్లారిటీ వస్తుంది. అప్పుడు బాగా ఆలోచించుకొని ఒక మంచి నిర్ణయం తీసుకో అని చెప్పడం జరిగింది. అయితే నేను చెప్పిన తర్వాత ఆ విద్యార్థి ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థి అలాగే వాళ్ళ పేరెంట్స్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఎందుకంటే సార్ మీరు చెప్పినంత వరకు మాకు అసలు ECE బ్రాంచ్ కానీ లేదా ఇతర కోర్ బ్రాంచ్లు కానీ చదివితే సాఫ్ట్వేర్ జాబ్స్ వస్తాయనే సంగతే మాకు తెలియదు.
సాఫ్ట్వేర్ జాబ్ అంటే కేవలం CSE బ్రాంచ్ వారికే వస్తాయని మేము అనుకున్నాము. అందుకోసం మాకు వచ్చిన ర్యాంక్కి CSE బ్రాంచ్ రాకపోయినా సరే అప్పు చేసైనా డొనేషన్ కట్టి CSE బ్రాంచ్లో జాయిన్ చేపిద్దాం అనుకున్నాము. ఇప్పుడు మీరు చాలా క్లారిటీ ఇచ్చారు, మాకు అన్ని విషయాలు అర్థమయ్యాయి. కాబట్టి మీరు చెప్పిన విధంగానే మేము ఫస్ట్ ఆప్షన్ అయితే CSE బ్రాంచ్ పెట్టుకుంటాము. ఒకవేళ CSE బ్రాంచ్ ఆ కాలేజీలో రాకపోతే నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసి EC బ్రాంచ్లో పెట్టుకుంటాము. ఒకవేళ CSE వస్తే హ్యాపీ, రాను పక్షంలో ఒకవేళ EC బ్రాంచ్లు వచ్చినా సరే మేము కష్టపడి చదువుకొని సాఫ్ట్వేర్ జాబ్ తెచ్చుకుంటాము అని చాలా కాన్ఫిడెంట్గా చెప్పారు. అయితే నేను వాళ్ళకి ఒకటే వివరించి చెప్పాను. అదేంటంటే ఏ బ్రాంచ్లో జాయిన్ అయినా సరే సాఫ్ట్వేర్ ఉద్యోగాలు పొందాలంటే computer programming languages, data structures, algorithms, computer networks ఇలాంటి వాటిపై కాస్త నాలెడ్జ్ పెంచుకొని కమ్యూనికేషన్ స్కిల్స్ పెంచుకుంటే సరిపోతుంది. ఎలాగో మీరు పలానా కాలేజీ అని చెప్పారు కదా, ఆ కాలేజీలో ఆల్మోస్ట్ అందరికీ సిఆర్టీ ట్రైనింగ్ అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఏ బ్రాంచ్లో జాయిన్ అయినా ఒకటే, అందరికీ సిఆర్టీ ట్రైనింగ్ కామన్గానే ఉంటుంది. కాబట్టి మీరు ఇప్పటి నుంచి కష్టపడి బాగా స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకుంటే ఖచ్చితంగా మీరు సాఫ్ట్వేర్ జాబ్ కొడతారు అని చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఫైనల్గా మీ అందరికి చెప్పేది ఏంటంటే, సాఫ్ట్వేరే మీ లక్ష్యం అయితే CSE బ్రాంచే అవసరం లేదు. వేరే బ్రాంచ్లో సీట్ వచ్చినా అందులో జాయిన్ అవ్వండి. ఏ బ్రాంచ్లో సీట్ వచ్చిందని కాదు, మీరు ఎంత ఎఫర్ట్స్ పెట్టారు, మీరు ఎంత కష్టపడి చదువుతున్నారు అనేది చాలా ఇంపార్టెంట్. ఒకవేళ మీరు అనుకున్న కాలేజీలో సిఆర్టీ ట్రైనింగ్ ఉంటే చాలు, మీకు బ్రాంచ్తో పని లేదు, ఖచ్చితంగా మీకు సాఫ్ట్వేర్ జాబ్ వస్తుంది. అందుకోసం వచ్చిన బ్రాంచ్ని వదిలేసి రాని బ్రాంచ్ కోసం లక్షలు లక్షలు కట్టి అప్పులు చేసి ఇబ్బంది పడకండి. ఇది మీ అందరికి నేను ఇచ్చే సలహా. ఇదంతా నా వ్యక్తిగతం.
ఈ విధంగా అన్ని విషయాల్లో చూసుకుంటే EC బ్రాంచ్లో కూడా ఎన్నో ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. ప్రైవేట్ సెక్టర్లోనూ జాబ్స్ వస్తాయి, గవర్నమెంట్ సెక్టర్లో జాబ్స్ వస్తాయి. అదేవిధంగా CSE బ్రాంచ్లో ఎన్ని ఉద్యోగాలు అయితే సాఫ్ట్వేర్ రంగంలో వస్తాయో EC బ్రాంచ్ వాళ్ళకి కూడా అదే సంఖ్యలో ఉద్యోగాలు వస్తాయి. ఇది అందరూ గమనించండి. సో ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, రాను బ్రాంచ్ కోసం ఆరాటపడి లక్షల లక్షలు కట్టేదానికన్నా వచ్చే బ్రాంచ్లో హ్యాపీగా జాయిన్ అయ్యి మంచి ఉద్యోగాలు పొందడానికి ట్రై చేయండి.
ఇది కూడా జస్ట్ నిన్నే నాకు తెలిసిన వాళ్ళు ఒక వ్యక్తి కాల్ చేస్తే ఈ విధంగా మా ఇద్దరి మధ్య కన్వర్జేషన్ అయితే జరిగింది. ఫైనల్గా నేను చెప్పిన దాంతో వాళ్ళు సంతృప్తి పడి నేను చెప్పిన విధంగానే ఆప్షన్ పెట్టుకొని ముందుకు వెళ్తామని చెప్పడం జరిగింది. మిత్రులారా, మీలో కూడా ఈ కన్ఫ్యూజన్ ఉండి ఈ విధంగానే ఏం చేయాలో తెలియని పరిస్థితిలో ఇబ్బందులు పడినట్టయితే వెంటనే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. అలాగే నేను చెప్పిన సమాధానంతో మీరు ఏకీభవించినట్టయితే అది కూడా కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాన్ని పెట్టండి. అలాగే నా వీడియో మీకు బెనిఫిట్ అయ్యిందని భావిస్తే వెంటనే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మిత్రులారా, ఈ ఇంజనీరింగ్ education గురించి, ఈ బ్రాంచ్ల గురించి నా ఛానల్లో ఎన్నో వీడియోస్ ఉన్నాయి. మీలో ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్లేలిస్ట్లో మీకు కావాల్సిన వీడియో చూడండి. మీకు ఎంతో ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. మిత్రులారా, ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఫ్రెండ్స్, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలము. Thanks for watching.